ఇప్పుడే అందిన వార్త, సబ్బుల లారీ బోల్తా, డ్రైవర్ మృతి, సబ్బులు ఎత్తుకెళ్లిన జనం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే,
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో పరిధిలోని ఇటిక్యాల గ్రామం సమీపంలోని జాతీయ రహదారిపై బుధవారం ఉదయం ఓ దురదృష్టకర ఘటన జరిగింది. అయితే జాతీయ రహదారిపై రెండు లారీలు ఢీకొన్న ప్రమాదంలో ఒక లారీ పూర్తిగా నుజ్జనుజ్జ అయిపోగా మరో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనకు గురైన లారీలలో ఒకటి ప్రఖ్యాత సబ్బు బ్రాండ్ అయినటువంటి సంతూర్ సబ్బులను ఫుల్గా లోడ్ చేసి తీసుకెళ్తుంది. అయితే ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ చుట్టుపక్కల ఉన్న జనం పెద్ద సంఖ్యలో సంఘటనా స్థలానికైతే చేరుకున్నారు. అయితే బాధితులకు సహాయం చేయాల్సిన సమయంలో కొందరు లారీలోని సబ్బుల పెట్టెలను ఎగబడి తీసుకెళ్లడం ప్రారంభించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకునే లోపే లారీ లోడు సగం ఖాళీ వరకు ఖాళీ అయిపోయింది. లక్షల రూపాయలు విలువ చేసే సబ్బులు నిమిషాల్లో ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. నైతిక విలువలు పక్కన పెట్టి సామూహికంగా చోరీ చేశారు. పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. ఆ తర్వాత మృత డ్రైవర్ శవాన్ని పోస్టుమార్టానికి తరలించి కేసు నమోదు చేశారు. ప్రమాదం జరిగిన సమయంలో బాధితులు ఆదుకోవాల్సిన స్థానికులు లారీ నుండి సబ్బులను ఎత్తుకెళ్లడం మనుషుల మానవత్వంపై ప్రశ్నార్థకంగా నిలుస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.